Welcome to A K News. A K న్యూస్తో మాజీ మంత్రి పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ మాటామంతి. ప్రజలే నా తల్లిదండ్రులు, ప్రజల సేవ కోసమే తల్లిదండ్రులు పేరిట ఎల్ఎం చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి అనేక రకమైన సేవలు చేశా. పేదవారికి వైద్యం సేవలు అందించా, విద్యార్థులకు ఉచిత కోచింగ్ అందించడం జరిగింది. ప్రజల మనిషిని కాబట్టే ప్రజలు గుర్తిస్తున్నారు. సింగరేణి సంస్థ నాకు కన్న తల్లి లాంటిది. సింగరేణి కార్మికుల కష్టాలు సింగరేణి బిడ్డగా, సింగరేణి కార్మికుడిగా నాకు చాలా తెలుసు. సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం కొట్లాడి జైలుకు కూడా వెళ్లిన అనుభవం నాకుంది. ప్రస్తుతం పోటీ చేసే ఏ అభ్యర్థి కూడా సింగరేణిలో ఉన్నటువంటి బాధ్యతల గురించి తెలియదు.
ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలు గెలిచాక సింగరేణి కార్మికుల కోసం పోరాటం చేస్తానని హామీ ఇస్తున్నా నేను రాజకీయాల్లోకి ప్రజలు సేవ చేద్దామని వచ్చాను. నందమూరి తారక రామారావు గొప్ప నాయకుడు. ఆయన నన్ను గుర్తించి నా సేవలకు తగ్గట్టు ప్రాధాన్యత ఇచ్చారు. నందమూరి తారక రామారావు తర్వాత కేసీఆరే మళ్లీ నా సేవలు గుర్తించి ప్రజలకు చేరువయ్యేందుకు ఎమ్మెల్యేగా, విప్ మంత్రిగా అవకాశాలు కల్పించి నన్ను గౌరవించారు. ఖచ్చితంగా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజల తరపున ప్రశ్నించే గొంతుకగా మారి అభివృద్ధి కోసం దోహదం చేస్తానని, ప్రజలంతా ఆలోచించి ఓటు వేయాలని నా ఉద్దేశమని కొప్పుల ఈశ్వర్ కోరారు.
సాయం చేయడం కావచ్చు, పిల్లల విద్యార్థుల చదువుల కోసం సపోర్ట్ చేయడం కావచ్చు, ఇటువంటి అన్నీ కూడా సేవా కార్యక్రమాలు మరి అద్భుతంగా చేసేటువంటి వాళ్ళం. దాంతో కూడా మాకు మంచి సాటిస్ఫాక్షన్ ఉండేది. ఎందుకంటే ప్రభుత్వ పరంగా చేసేది చేస్తూనే ఉంటాం, ప్రభుత్వం అందని కాడ మా ట్రస్ట్ ద్వారా వాళ్ళకు సహకారం అందించేటువంటి వాళ్ళం. అది కూడా చాలా వేల సంఖ్యలో మరి లబ్ధిదారులు ఉన్నారు.
సార్, సింగరేణి కార్మికులతో మీకున్న అనుబంధం?
నేనే సింగరేణి కార్మికుడిని అయితే ఇరవై ఆరు సంవత్సరాల పాటు సింగరేణికి సంబంధించినటువంటి మంచి చెడ్డలతో పాటు సింగరేణి కార్మికులు ఏ విధంగా ఆలోచిస్తారు, వాళ్ళ జీవిత విధానం ఎట్లా ఉంటుంది, తర్వాత వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, ఇవన్నీ కూడా తెలిసినటువంటి వాడిని. కాకపోతే అప్పుడు మేము ఉద్యోగం చేసినప్పటికీ ఇప్పటికీ చాలా మార్పులు వచ్చినాయి. అయినప్పటికీ కష్టంలో మాత్రం పెద్ద మార్పు రాలేదు. అప్పుడేమో బొగ్గు తట్ట ద్వారా మోసేవాటువంటి వాళ్ళు, ఇప్పుడు కొంత మిషనరీ వచ్చింది, కొంత సిస్టమ్ చేంజ్ అయినాయి కాబట్టి శారీరక శ్రమ తగ్గింది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఇప్పటికీ ప్రకృతికి విరుద్ధంగా పనిచేసేటువంటి కార్మికులు అనేది చెప్పచ్చు. ఎందుకంటే ఇక్కడ పొల్యూషన్ ఎక్కువ, వాయు పొల్యూషన్ ఉంటుంది, డస్ట్ ఉంటుంది. తర్వాత ఇక్కడికి సంబంధించినటువంటి పర్యావరణంలో కూడా చాలా మార్పులు వస్తాయి. ఎందుకంటే ఓపెన్ కాస్ట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ టెంపరేచర్స్ కూడా ఎక్కువ ఉంటాయి. అటువంటి ప్రాంతాల్లో జీవించడం వల్ల వాళ్ళు యావరేజ్ లైఫ్ కూడా సిక్స్టీ ఫైవ్ కంటే ఎక్కువ ఉండదు. కొంచెం గట్టి మనుషులు తప్ప ఎవరు సెవెంటీ దాటి బ్రతకరు. కాబట్టి అటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి సింగరేణి కార్మికులుగా నాకు కూడా తెలుసు. ఇక్కడ సింగరేణికి సంబంధించిన అనేక ఉద్యమాలలో పాల్గొన్నటువంటి వాడిని. చాలాసార్లు కార్మిక సంబంధ కార్మికుల సమస్యలకు సంబంధించినటువంటి సమ్మెలు జరుగుతున్న సందర్భంలో పోలీస్ కేసులలో నన్ను ఇన్వాల్వ్ చేసి జైల్లో పెట్టినటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి. అంటే అందుకే సింగరేణి కార్మికులు నా పట్ల తప్పకుండా అభిమానం చూపిస్తారని నేను భావిస్తాను. ఎందుకంటే ఇప్పటి వరకు ఇంకోటి ఏంటంటే ఒక సింగరేణి కార్మికుడిగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఈ సింగరేణి పరిసర ప్రాంతాలలో ఎంపీగా పోటీ చేయడం అనేటువంటిది కూడా ఇది మొట్టమొదలు. ఎందుకంటే సింగరేణి కార్మికులంటే అందరికీ తెలియవచ్చు, కానీ ఆ కార్మికుల నుంచి పుట్టొచ్చినటువంటి వ్యక్తిని నేను. కాబట్టి వాళ్లకు మనకు కొట్టొచ్చినట్టుగా తేడా ఉంటుంది. ఇప్పుడు ఒక విషయం చెప్తే సింగరేణిలో ఏమేమి ఉంటుందో ఒక డెసిగ్నేషన్ చెప్పగలుగుతారా? సింగరేణి వేరే వాళ్ళు ఎంపీ ఎవరైనా కావచ్చు, ఎవరెవరు ఏమేమి పని చేస్తారు, వాళ్ళ పని విధానం ఏ విధంగా ఉంటుంది, తర్వాత వాళ్ళ జీతభత్యాలు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళ వాళ్ళు ఏం కోరుకుంటారు అసలు అనేటువంటివి మనకు కులంకుశంగా తెలుస్తాయి. అది కాక నేను రేపు ప్రజలు సహకరించి రేపు పార్లమెంట్ మెంబర్గా ఎన్నికైతే కూడా నేను ఒక సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి మేనిఫెస్టోను రిలీజ్ చేయబోతున్నాం ఈ రెండు మూడు రోజులలో. వాటి మీద మేము ఫోకస్ చేస్తాం, ఖచ్చితంగా వాటి మీద పోరాటం చేస్తాం, కార్మికులకు న్యాయం జరిగే విధంగా ముందుకు పోతాం. కొన్ని ప్రధానమైనటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. ఏవైతే ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ కావచ్చు, లేదంటే పెన్షన్ విధానంలో మార్పులు రావడం కోసం కావచ్చు, ఇంటి నిర్మాణం కోసం ఇదివరకే కొన్ని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ప్రభుత్వ అంటే సింగరేణి స్థలాలను వాళ్ళకు రెగ్యులైజ్ చేయడం కావచ్చు, ఇప్పుడున్న వెకెంట్గా ఉన్నటువంటి క్వార్టర్లకు వాళ్ళకే ఇచ్చేటువంటి సిస్టమ్ కావచ్చు, కాంట్రాక్ట్ కార్మికుల యొక్క ఉద్యోగ భద్రత కావచ్చు, వాళ్ళ జీతభత్యాల పెంపుదల కావచ్చు, ఇవన్నీ కూడా తప్పకుండా మేము వీటి మీద దృష్టి పెడతాం. పర్యావరణ విషయంలో కూడా దృష్టి పెడతాం. కాబట్టి నేను పార్లమెంట్ మెంబర్గా ఉండడం వేరు, ఎవరో ఒక పారిశ్రామికవేత్తనో లేకపోతే ఇక్కడ ఈ విషయాల పట్ల అవగాహన లేనటువంటి వ్యక్తి వాళ్ళు ఏ పార్టీ అయినా కావచ్చు, కానీ ఉండడం వేరు. నేను ఉండడం వల్ల చాలామందికి ధైర్యం వస్తుంది, ఒక ప్రశ్నించే గొంతుకలాగా ఉంటాము, అన్ని విషయాలు తెలిసిన వాళ్ళం అనేటువంటిది నా భావన.
సార్, మీరు రాజకీయాల్లోకి రావడానికి ప్రభావితం చేసిన సందర్భం?
రాజకీయాలు రావడానికి నేను బేసికల్గా ఉద్యోగం చేస్తున్నప్పుడే నేను విప్లవ రాజకీయాల వైపు మరి ఆకర్షితున్నై వెళ్ళడం జరిగింది. సమాజంలో అందరికీ సమానంగా ఉండాలనేది ప్రధానమైన ఉద్దేశం. తారతమ్య భేదాలు కానీ, అంటరానితనం కానీ, ఒకరి మీద ఒకరు దౌర్జన్యం చేసే విధానం కానీ, పెత్తనం కానీ ఇవన్నీ ఉండొద్దని ఆనాడే నమ్మి మేము విప్లవకర రాజకీయాలలోకి వెళ్ళడమే రాజకీయ ప్రవేశం. దాని తర్వాత అనేక సార్లు నిర్బంధాలు ఎదుర్కొన్నాం, జైళ్ళకు పోయినాం, కేసులలో ఉన్నాం. తర్వాత పోలీస్ రిప్రెషన్ తట్టుకోలేక బయటకు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో మరి పనిచేస్తున్న క్రమంలో ఆ పబ్లిక్ టచ్ ఉంటుంది కాబట్టి మాకు వేరే వాళ్ళకు ఆ చూసే విధానంలో తేడా ఉంటుంది కాబట్టి నేను తెలుగుదేశం పార్టీలో నేను సక్సెస్ కాగలిగిన. ఎమ్మెల్యే గెలవకపోయినప్పటికీ నేను రెండు సార్లు బీఫామ్ తెచ్చుకోగలిగిన.
అదే ఇవాళ నాకు బేస్. ఒక ఎమ్మెల్యే స్థాయిని తీసుకొచ్చి పెట్టింది మాత్రం నిజంగా కూడా పెద్ద కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారని నేను చెప్పచ్చు. తర్వాత నేను తెలంగాణ ఉద్యమంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారు నాకు లైఫ్ ఇచ్చిండ్రు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న నాడు నేను ఇప్పుడు ఎమ్మెల్యే అవుతాను కానీ మంత్రి అవుతాను కానీ అనుకోలేదు. కానీ పనిచేస్తున్నటువంటి క్రమంలో మరి ఇటువంటి అన్ని అవకాశాలు రావడం, వచ్చిన అవకాశాన్ని చాలా గొప్పగా వినియోగించి ప్రజలకు సేవలు అందించడం, నాకు ఇచ్చిన బాధ్యతను బాధ్యతాయుతంగా చేయడం, ఒక గొప్ప పదవి నాకు అందుబాటులోకి వచ్చిందని దాన్ని ఎన్నడూ అశ్రద్ధ చేయకుండా నేను పనిచేయడం వల్లనే పదే పదే ఎమ్మెల్యే గెలిచేటువంటి అవకాశం కూడా వచ్చింది. రేపు ఎంపీగా కూడా నాకు అవకాశం వస్తే బ్రహ్మాండంగా ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ కష్ట సుఖాల్లో పనిచేస్తామనేది నా అభిప్రాయం.
మీరు ఎమ్మెల్యే.
మస్తు.